అంటే బ్రహ్మగారు కూడా తిప్పలు పడతాడని పడతాడు మరి మన సృష్టి కోసం. ఎందుకంటే ఆయన కూడా సృష్టింపబడినవాడే మనలాగా. అదేమిటండి మనలాగంటారంటే అవును, అంటే మనకంటే ముందు, అందరికంటే ముందు సృష్టింపబడినవాడు ఆయన. ఆ తర్వాత ఆయనకు అప్పచెప్పాడు ఆయన సృష్టించిన ఆయన, ఇక్కడి నుంచి నువ్వు చేయరా అని. ఎలా సృష్టి చేయాలనేటువంటిది విజ్ఞానం ఉండాలి, మనం దానికి ప్లాన్ ఉండాలి. సృష్టి అనగానే ఎలా అలా చేసేస్తా ఉంటే కుదరదు. మనం ప్రతి పనికి ప్లాన్ ఉండాలి కదండి. ఎట్లా చేయాలో తెలియక సంతాలు పడ్డాడు, చాలా సంవత్సరాలు తిప్పలు పడింది. అప్పుడు ఏం చేశాడంటే మన తెలివి లాభం లేదని తెలుసుకున్నాడు. మనం కూడా ఏం చేస్తాం, ముందు మనకేదో ఒక మనసులో ఒక ఐడియా వస్తుంది, దాని యొక్క ప్రొసీజర్ పూర్తిగా తెలుసుకోకుండా మనమన్నా తెలివితేటలతో చేసేయచ్చు మొదలెట్టామనుకోండి, చాలా దెబ్బలు తింటూ ఉంటాం. అయితే ఇక్కడ మాత్రం బ్రహ్మకి మనకి తేడా ఉందండోయ్. ఆయన చేసేసి మొదలెట్టే లేదు, అది బ్రహ్మకి మనకి తేడా. అది పూర్తిగా తెలిసిన తర్వాతే చేస్తాం మొదలెట్టాడు, కానీ ముందే మొదలెట్టేసి సృష్టి అంతా చిచి ఇరుగారు మనం తుడుపులు చేసి అలా చేయలేదు, మళ్ళా గజిబిజి చేయలేదు. ముందు అనుకున్నాడు ఎలా చేయాలని ప్రొసీజర్ ఇంక తనకి తన తెలివికి అందట్లేదు. అప్పుడు ఏం చేశాడంటే ఆయన శ్రీహరిని ప్రార్థించి, అప్పుడు ఆయన్ని ప్రార్థించాడు. ప్రార్థించి వాని యందు ధారణ చెందుట వలన బుద్ధి బలము వ్యర్థము కాక తేజస్సుగా విచ్చుకొనెను. ఇది అక్కడ రహస్యం. బుద్ధి బలం మనకి ఉంది, బ్రహ్మకి ఉంది. బుద్ధి అనేటువంటి దాని బలాన్ని మనం కొంచెం అహంకారం ఉంటున్నా నేను చేయగలనని దాంతో దాన్ని కూడా వేస్ట్ చేసుకుంటూ ఉంటాం. కానీ ఆయన అలా చేయలేదు, ఆయన్ని ప్రార్థించాడు. ఈ సృష్టి యొక్క విజ్ఞానము, సృష్టి యొక్క ప్లాన్ ఇదంతా కూడా ఎక్కడ ఉంటుంది అంటే అసలు మూల పురుషుడి దగ్గరే ఉంటుంది. ఆ ప్లాను ఆయనే, ఈ మొత్తం అంతా ఆయనే. అందుకని ఆయన్ని ధ్యానించాలి, ఆయన్ని ఆశ్రయించాలి. తన బుద్ధిని ఆయన అనవసరంగా ఇది చేయకుండా ఆయన సరెండర్ చేసేయాలి ఆయనకి. ఆ పైన ఈ ప్లాన్ ఎప్పటి నుంచి ఉందంటే ఎప్పుడూ ఉంటుంది. సూర్యా చంద్రమసౌ ధాత యథా పూర్వమకల్పయత్ అంటే బ్రహ్మ, సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు వీటన్నిటినీ కూడాను ఎలా చేశాడంటే నాకు కొత్తగా ఐడియా వచ్చింది, కొత్త సూర్యుడిని కొత్త రకంగా సృష్టిస్తానంటే మొత్తం మనలాగే అయిపోతుంది గందరగోళం. అందుకని అదేం చేయడు. యథాపూర్వం ఇంతకు ముందు ప్లాన్ ఎలా అయితే ఉందో ఆ ప్లాన్ బ్రహ్మ కూడా ప్రళయంలోకి వెళ్ళిపోతాడు, కానీ ఆ ప్లాన్ ఆయన దగ్గర ఉంటుంది, అందుకని ఎక్కడికి పోదు. మళ్ళీ వీడు పుట్టంగానే ఆ ప్లాన్ ఆయన ఇస్తాడు, ఆయన ఆశ్రయించగానే. అందుకని యథాపూర్వం అకల్పయత్ అని స్పష్టంగా చెప్పారు.